హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో గార్డెనర్స్కి బాగా యూజ్ అయ్యే టిప్స్ 2 చెప్తాను. ఈ టిప్స్ ఫాలో అయ్యి rose స్టెమ్స్ మనం నాటామంటే ఖచ్చితంగా rooting అనేది రావాల్సిందే. అంత ఈజీ టిప్ అన్నమాట. నేనైతే గులాబీ కొమ్మలు తేవడం జరిగింది. వాటిని లైట్గా మనం ఎండిన కొమ్మలు ఏమన్నా ఉంటే కట్ చేసుకోవచ్చు. మొత్తం ఆకులన్నీ తీసేయనవసరం లేదు. ఇలా అడుగు భాగంలో మాత్రం ఖచ్చితంగా క్రాస్ కటింగ్ అనేది చెయ్యాలన్నమాట. క్రాస్ కటింగ్ చేస్తే ఖచ్చితంగా గ్రోత్ అనేది బాగుంటుంది. మనం మట్టిలో నాటేటప్పుడు కూడా క్రాస్గా పెట్టాలి. ఇది సెకండ్ టిప్ అన్నమాట. ఫస్ట్ టిప్ అయితే క్రాస్గా కట్ చేయాలి. ఇలా స్టెమ్ని అంటే మట్టిలో పెట్టే కొమ్మని క్రాస్గా కట్ చేయాలి. ఆ తర్వాత మట్టిలో మనం పెట్టేటప్పుడు క్రాస్గా పెట్టాలన్నమాట. నిలువుగా పెట్టకుండా క్రాస్గా పెట్టాలి. ఇలా ప్రతి కొమ్మను మనం నాటుకోవాలి. ఈ పద్ధతి ఫాలో అవుతే ఖచ్చితంగా ప్రతి కొమ్మ చిగుళ్ళు వస్తుంది, rooting అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ పద్ధతి ఫాలో అయ్యి చూడండి. ప్రతి గార్డెనర్కి యూజ్ అయ్యే టిప్స్ అన్నమాట ఇవి. మన ఇంట్లో గులాబీ మొక్కలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక మొక్క నుంచి 2-3 మొక్కలైనా మనం పొందుకోవాలని అనుకుంటాము. అలాంటప్పుడు ఈ పద్ధతి ఫాలో అయితే మంచి యూజ్ అనేది ఉంటుంది. ఇలాంటి ప్రాక్టికల్స్ చేసేవారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, వారికి హెల్ప్ అవుతుంది. నేనైతే లోతుగా వెడల్పుగా ఉన్న టబ్లో గార్డెన్ సాయిల్ తీసుకున్నాను. కంపోస్ట్, కోకోపీట్, అలాగే నార్మల్ సాయిల్ 3 ఈక్వల్ రేషియోలో తీసుకొని కలుపుకోవడం జరిగింది. టబ్బకి కన్నం పెట్టుకొని ఈ సాయిల్ అంతా నింపుకొని ఇప్పుడు ఈ కొమ్మలు నాటడం జరుగుతుందన్నమాట. చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర నేను 7-8 కొమ్మలు నాటడం జరిగింది. ఈ కొమ్మలన్నీ చిగుళ్ళు వచ్చిన తర్వాత, rooting వచ్చిన తర్వాత తప్పకుండా మీకు అప్డేట్స్ ఇస్తాను. ఒక్క ఎడినియం మొక్క నుంచి వందల మొక్కలు ఎలా పెంచాలో మన ఛానల్లో అప్లోడ్ అయ్యింది. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో లింక్ ఇస్తాను, వాచ్ చేయండి. ఎవరైతే rose ప్లాంట్స్ ఇష్టపడతారో వాళ్ళు ఈ పద్ధతి ఫాలో అయ్యి నాటుకోండి. తప్పకుండా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఖచ్చితంగా క్రాస్ కటింగ్ చేయాలి, క్రాస్గా కొమ్మను నాటడం కూడా చేయాలి. అప్పుడు మనకి rooting అనేది పాసిబుల్ అవుతుందన్నమాట. మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉన్నవారు, గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్నవారు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వండర్ఫుల్ టిప్స్ అనేది మన ఛానల్లో ఉంటాయి, తప్పకుండా గార్డెనర్స్కి హెల్ప్ అవుతాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.